ఈ వీడియోను రాజన్న సిరిసిల్ల జిల్లా నిరుద్యోగులకు షేర్ చేయరి. అందరికీ షేర్ చేయకపోయినా మీ ఇంట్లో ఎవరైనా చదువుకొని ఉద్యోగం కోసం వెయిట్ చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయరి. ఎందుకంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుండి మనకు రెండు నోటిఫికేషన్లు వచ్చినాయి, రెండు ఉద్యోగాలకు సంబంధించి. ఇవి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలైనా కూడా 19,500 జీతం ఒకటి, 15,600 జీతం ఒకటి, చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగానికి సంబంధించి పీజీడీసీఏ అండ్ డిగ్రీ ఉన్నటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. 22 సంవత్సరాల వయస్సు నుంచి 44 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఫుడ్ సేఫ్టీ కార్యాలయంలో అప్లై చేసుకోవాలి. ఇక రెండో ఉద్యోగం షాంపుల్ అసిస్టెంట్. ఇది కేవలం మగవాళ్లకు మాత్రమే. 10+2 ఇంటర్మీడియట్కు సమానమైనటువంటి 10+2, 10 తర్వాత ఇంకో 2 సంవత్సరాలు చదివి ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా 22 నుంచి 44 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి అప్లై చేసుకునేందుకు 8వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు చివరి తేదీ అండి. జనవరి 10వ తారీఖు వరకు మాత్రమే అవకాశం ఉన్నది కాబట్టి 2 రోజులలోనే అప్లై చేయాలి. కాబట్టి మీ మిత్రులకు, మీ చుట్టాలకు, మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూపులలో, టెలిగ్రామ్ గ్రూపులలో, అన్ని మాధ్యమాలలో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం, ఇలాంటి నోటిఫికేషన్ల కోసం ఫాలో అవ్వండి.